స్వామి, ఈసారైనా వచ్చే పెళ్లి సంబంధం మా చిన్నబాబు ఖాయమయ్యేటట్టు చూడు స్వామి.
రాజు,
వస్తున్నానండి.
రాజు రెడీయా? రాజు, ఇంకా పూజ పూర్తి అవ్వలేదా?
అయ్యిందయ్యా. మన చిన్నబాబు గారి పెళ్లి ఖాయం అవ్వాలని ఆ దేవుడు ఆశీస్సులు కూడా తీసుకున్నానయ్యా.
ఆశీస్సుల తర్వాత అయ్యా, పెళ్లివారు వచ్చేస్తున్నారు, ముందు అన్ని సిద్ధం చేయి.
అరుగండి బాబు, మాటలోనే వచ్చేసారు.
ఓ, ఇంతకీ బాబులు ఇచ్చాడా?
పైన ఉన్నాడు బాబు.
అయితే రెడీ చేయి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాగే. ఆహా, నీ పెళ్ళి అంట మాకెంతో హ్యాపీ అంట.
నమస్కారం బావగారు, welcome to India. ప్రయాణం బాగా జరిగిందా?
నమస్కారం అన్నయ్య గారు.
బాగా జరిగింది.
ఇన్నాళ్ళకి ఇండియా వచ్చారు, రండి కూర్చోండి. హలో రా బాబు, కూర్చో.
రండి,
ఏమిటి సంగతులు బావగారు?
ఓ పెగ్గేద్దామా?
భలే జోకులేస్తారు బావగారు. ఇది అమెరికా కాదు బావగారు, ఇండియా.
ముందు అబ్బాయిని చూసి ఆ తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
మంచిదండి, అంతా శుభమే జరుగుతుంది.
అందుకేగా మేమొచ్చింది, దాంట్లో ఏ అనుమానం అక్కర్లేదు.
సరే, టిఫిన్ ఏమైనా?
కతికితే అతకమని అన్నయ్య గారు.
అలాగే.
ముందు అబ్బాయిని చూసిన తర్వాతే నేను.
అంకుల్, అమెరికా నుంచి వచ్చింది అన్నం తినడానికే. ముందు అబ్బాయిని పిలిపించండి, ఆనందంగా చూసి వెళ్తాం.
అలాగే. రాజు వెళ్ళి బాబుని తీసుకురా.
అయ్యా, అలాగేనండి.
పెళ్ళి అమెరికాలో చేద్దామా, ఇండియాలో చేద్దామా?
ఇండియా అంటే ఇండియా, అమెరికా అంటే అమెరికా, పెద్ద పట్టింపు లేదు.
మాకైతే అమెరికాలోనే చేయాలనుంది.
అయ్యగారు, అబ్బాయి గారు రూమ్లో లేరండి. నేను మీసం పెంచిన అబ్బాయి గారి పెళ్ళి ఇంకా కుదరలేదు. ఈ ఫోన్ ఒకటి. హలో, ముందు మీరు ఎవరో చెప్పండి. అయ్యి బాబోయ్, అయ్యారు పెళ్ళి వారండి.
హలో,
ఏంటి బావగారు, మీ అబ్బాయిని చూడకుండా అమెరికా వెళదామంటుంటే మా ఆవిడ అబ్బాయిని చూడాల్సిందేనని రాత్రంతా ఒకటే గొడవ. ఇడుగో వస్తాడు అడుగో వస్తాడని తెల్లవార్లు ఎదురు చూసాం.
ఇప్పుడే పంపుదాం అనుకుంటున్నాను.
మీరేమనుకోకుండా మీ అబ్బాయిని ఒకసారి.
దాందే ఉంది, ఇప్పుడే పంపిస్తాను.
Thank you బావగారు.
అందమా నీ పేరేమి అందమా?
అంద అడక చూడు, ఆ సీటు చూడు. అబ్బో అబ్బో అబ్బో,
ఓహో, శిలలపై శిల్పాలు చెక్కినారు.
సూపర్.
రూల్ తీరిందా? పొద్దున చెప్తాను మాట విన్నావా? అదొక కలరా, అందంగా పిలవకపోతే రూపాయి బిళ్ళలతో కొడతారు.
సర్లేవా.
ఏమైందిరా?
కళ్ళు దొబ్బినా నిన్నటి పేపర్ పట్టుకొచ్చి.
ఏంద్రో మనసంలో కారు
అభిగారా?
హాయ్రా చిన్న, నాలుగు టీ
స్ట్రాంగ్.
కార్లో వచ్చావు, రాత్రి ఏమన్నా బ్యాంకు దోపిడీ చేసావేంటి?
పనిలో పని నన్ను కూడా పిలవాల్సిందిరా. ఖర్చులు డబ్బులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను.
మొన్నే కదరా పక్కింటి ఆవిడ కళ్ళు కనపడవని జాకెట్ మనీ నొక్కేశావు.
ఎంత?
రెండు వేలు.
ఆ తర్వాత జాకెట్ చేపెట్టి నాలుగు వేలు దొబ్బలే.
తోలుదేరింది.
చేపెడితే
నాకు చిన్న పని చేసి పెట్టాలరా.
నాకేట్ లాభం?
ఐదు వేలు క్యాష్, అందరికి మందు పార్టీ.
మేము కోఆపరేట్ చేస్తాం.
మనీ మాకిచ్చి పార్టీ వాడికి.
లేదురా, దానికి Tirupathi సమర్థుడు.
చెప్పరా ఏం చెప్పంటావు? ఆ క్యారెక్టర్ జీవించేస్తాను రా.
నీలో అంత ఆర్టిస్ట్ ఉన్నాళ్లే.
నేను చిన్నప్పటి నుండి ఏఎన్ఆర్ ఫ్యానేరా.
ఫ్యానా ఫ్రెండా? అంటే ఈక్వలేజ్ కదా అని.
కౌంటర్ పడిందే.
అరే టీచర్ పెన్సేపోయిందిరా.
అరే కౌంటర్ మీద కౌంటర్.
అయ్యగారండి, ఎల్లరని ముందుకేసిన అబ్బాయి గారిని మీ మాటలతో భలే బుట్టలో వేసారండి.
అప్పుడే ఏమైందిరా, ఇలాగే పెళ్లి కూడా చేస్తాను చూడు.
అయ్యో బాబోయ్ బాబోయ్, మీ బుర్రే బుర్రండి.
హలో,
నేనేనండి బావగారు.
చెప్పండి బావగారు.
సూపర్ గా ఉన్నాడండి, కాకపోతే కొంచెం లావు.
లావేమిటండి?
అదేం పెద్ద లావు కాదులేండి. ఆ మాటకొస్తే ఐరన్ లెగ్ శాస్త్రి లావు కాదా, అంజద్ ఖాన్ లావు కాదా? అంత మాత్రానికి వరల్డ్ బ్యాంక్ ఇండియాకి అప్పివ్వడం మానేసిందా?
లావా?
అవును, నేను మా ఆవిడ అదే అనుకున్నామండి. ముహూర్తాలు పెట్టుకుంటే స్లిమ్ అవుతాడు.
సరే బావగారు, హ్యాపీగా వెళ్ళరండి. ముహూర్తాలు పెట్టించి కార్డులు పంపిస్తాను. ఓకే, ఉంటాను.
thank you బావగారు.
ఒరే రాజు, ఏంట్రా అబ్బాయి లావంటాడు? ఒరే రాజు, వీడు అక్కడికి వెళ్ళాడా లేదు?
అవునయ్య గారు, అబ్బాయి గారు లావే.
ఏమిట్రా నువ్వు అనేది?
మీరు ఒకసారి ఆడు చూడండి. మీరు ఎక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. ఏంట్రా బండాడు ఇవన్నీ నువ్వు తినడానికేనా? సరాసరి పెళ్లి వారి దగ్గర నుంచేనా?
అక్కడ నుండి నీకెందుకు?
అబ్బాయి గారు తప్పించుకుని నేను పంపించారనమాట. ఒరే ఒకసారి రారా. దేనిగా? నీకు వెరైటీగా పెళ్లి చేద్దామని. రారా రారా.
అక్కడెక్కడో ఒరిస్సా బోర్డర్లో అరవాల్సిన ఏనుగులు ఇక్కడ అరుతున్నాయట్రా.
అవి అడవి ఏనుగులు రా, ఇది గున్న ఏనుగులా ఉంది.
అరే అబ్బే అబ్బే
కాదురా, మన Tirupathi గాడు.
Tirupathi గాడా?
వాడు పరపతి మొత్తం పోయినట్టుందిరా.
రే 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 మామా, ఏమైందిరా?
ఏమవటమైంది? ఆర్టిస్ట్ కదా, క్లైమాక్స్ లో జీవిస్తున్నాడు.
అవార్డు ఈడికేరా ఈ సంవత్సరం.
ఇంకా అవార్డు ఎందుకు? ఆల్రెడీ రివార్డు ఐదు వేలు వచ్చింది.
అవునవును,
రే ఆపండ్రా, నువ్వు చెప్పరా.
ఏం లేదా, హోటల్కి వెళ్ళానా, నన్ను కూర్చోబెట్టి అన్ని పెట్టారా.
అర్థమైంది. హోటల్ వాళ్ళు వీడి తిండి చూసి భరించలేక బట్టలు తీసి బాగా కొట్టి పంపించారు.
నువ్వు మూసుకుంటావా?
ఏ ఆపండ్రా. తర్వాత
ఏం లేదా, వాళ్ళు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు. నేను అక్కడ ఎందుకు లేని నడుచుకుంటూ బయటకు వచ్చాను. అంతలో ఎక్కడుంటే ఒక కారు
ఏకేంట్రా?
బ్రేక్ అయితేనే అందులో దిగారా.
ఓహో అదే.
నీకు అభి తెలుసా అని అడిగారా. అదే రేంజ్ లో తెలుసు అన్న. అంతే, నన్ను ఇలా కొట్టి బట్టలు ఇప్పి పంపించారా.
యాక్టర్ కదా. మరి ఇది ఎందుకు ఉంచారా?
నా విశ్వరూపం చూడలేక.
రే ఇవి నువ్వు వేసుకో.
Thanks రా.
బాయ్ రా.
బాయ్ రా. ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలిరా?
ఎలా ఉందిరా? Left right left.
అయితే నువ్వు నన్ను ఎత్తుకెళ్ళరా.
అమ్మని
ఏనుగునెవరు ఎత్తుకోర్రా, ఎక్కెళ్తారు గాని.
నేను వేసేస్తాను రా రోజు.
అరే బబీగాడు ఉండంగా మనకేంట్రా?
ఓకేరా, ఐదు వందలు తీసుకుని ఆటోలో వెళ్ళండి.
ఏయ్, బుద్ధ విగ్రహంలో కూర్చోపోతే టీ చెప్పొచ్చుగా.
చెప్పాను రా, డబ్బులు అడిగాడు.
అవునా? బోరు కుడుతోందిరా.
కొడుతుందా? దరు వేసుకో వేసుకో. మాయదారి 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 మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ.
ఏంట్రా మంచి ఊపులో ఉన్నారు? సీనియర్ డాడీ చిన్నా, మూడు టీ ఇచ్చుకో.
ఆడు బయటికి వెళ్ళాడు రా. కాదు నాలుగు.
ఏ ఉన్నది ముగ్గురేగా.
ఆ డబ్బులు కదా.
ఓ
Thanks రా, నన్ను అర్థం చేసుకున్నావు.
ఒరే tea.
Hello,
Hi.
Wrong number.
No no, correct నెంబరే.
ఏ నెంబర్ కావాలి మీకు?
Nine eight four nine one triple three double two.
ఇది నా నంబరు.
మీ పేరు అభి కదా?
అవునే.
నేను రాజిని.
రాజీనా?
అది నా ముద్దు పేరురా. నా అసలు పేరు రాజేశ్వరి.
నాకెందుకు చెప్తున్నావు?
నీ నోటితో ఆ పేరు పిలుస్తుంటే ఎంతో ముద్దు ముద్దుగా ఉంది.
ముద్దులు తర్వాత, ముందు నువ్వెవరో చెప్పు.
నేను హోరి మొగుడా, ఇంకా గుర్తుపట్టలేదా?
అంటే నాకెలా తెలుస్తుంది? అమ్మ తల్లి, నీకు దండం పెడతా, వదిలిపెట్టు.
ఒకే ఒక ముద్దు పెడితే.
ముద్ద నేనా?
నేను ముద్దు పెట్టాను కదా రాత్రి.
ఓసి రాక్షసి నువ్వా? ముందు ఫోన్ పెట్టు, ఇంకోసారి ఫోన్ చేస్తే చంపేస్తాను.
ఎవర్రా?
ఏ ఎవరో పిచ్చిది.
ఏమంటుంది?
ఓ ముద్దిమ్మంటుంది.
ఓహో,
ఇస్తే పోలా. అబ్బా అదేంట్రా ముద్దంటే మూతిపాలు కొట్టావు?
వాడికి ఆడదంటే పడదని నీకు తెలుసు కదా.
Sorry Rabi.
It's okay.
డబ్బులకి ఏమన్నా బాద్దామంటే ఆ అమ్మని దొరికాడు. ఇక బాబు ఎట్రా, నేను చెప్పినట్టు చేస్తావా? ఒక వంద ఇస్తాం లేవయ్యా, పాడుకో. నీకు బాధలు ఎక్కువ, చేతులు కట్టుకో. దా
ఎలా ఉందిరా?
దీన్ని మాలిష్ అంటారా?
అయితే వంది.
ఎలా?
అవి పాపం అనాథ, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నారు. ఆపరేషన్ చేయాలి, ఒక ఐదు వేలు ఏమన్నా అడ్జస్ట్ అవుతాయి.
అవునా?
పర్స్ తేలేదురా.
ఛా, నా దగ్గర కూడా డబ్బులు లేవురా, నిండు ప్రాణం అది.
నీ వేలు ఉంగరం ఉంది, అది ఇచ్చేయచ్చు కదరా.
ఇది రోడ్డు గోల్డ్ రా, లేకపోతే ఎప్పుడు ఇచ్చేవాడిని.
ఓహో ఓహో,
అవునా? అయితే ఈ ఉంగరం తీసుకుని హెల్ప్ చేయరా, వెళ్ళు.
thanks రా, ఇప్పుడే అబ్బాయిని పంపించొస్తాను. బాగా నటిస్తున్నా, సినిమాలో చేయపోయావా?
మొత్తం దొబ్బేశాడు రా.
ఇగో ఇవన్నీ. నమస్తే సేటు,
నమస్తే బేటా. ఆయే ఆయే, మీ దయ వల్ల మంచిగానే ఉన్నాను.
బాగున్నావా? ఇంతకీ మీ వ్యాపారం ఎలా సాగుతుంది?
ఏదో మీ దయ వల్ల అలా అలా నడుస్తుంది.
ఆహా,
ఇంతకీ వచ్చిన పనేంటి బాబు?
అది నాకు కొన్ని పైసలు కావాలి.
ఊరకనే ఇవ్వరు కదా, ఏదో ఒకటి తాకట్టు పెట్టాలి పెట్టాలి.
ఊరికే అడుగుతా అనుకున్నావా? మేము కూడా ఇచ్చి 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 తీసుకుంటాం. ఇదిగో ఉంగరం.
ఇవ్వండి.
ఏం సేటు, ఉంగరం చూసి మతిపోయిందే? అది మామూలు ఉంగరం కాదు, వజ్ర వైడూర్యాలతో చేసిన ఉంగరం. అంత షాక్ అవుతావేంట?
ఏరా ఇక్కడున్నావా? నీకోసమే ఎతుకుతున్నాను.
నమస్తే మేడం.
మిగతా నగలు ఎక్కడున్నాయో చెప్పు.
నాకేం తెలుసమ్మా.
ఓహో, అమ్మేశావా?
అమ్మటమేటమ్మా?
నవాబు నగలు కొట్టేశారు. మిగతా నగలన్నీ ఎక్కడ దాచావో చెప్పు. దానికి సంబంధించిన రింగే ఇది. ఎవరికి అమ్మావో చెప్పు.
వామ్మో, నేను అమ్మటమేటమ్మా, నాకేం తెలియదమ్మా. మా ఫ్రెండ్ ఇచ్చిండు, తీసుకొచ్చి ఇచ్చాడు.
వీడి పని చెప్తా.
Thanks అమ్మా. ఓహో, వాడి పనే. బాబా
నాకే కథలు చెప్తున్నావా? ఇది మాత్రమే కాదురా, ఇంతకు ముందు జరిగిన దొంగతనం అన్నిట్లోనూ నీకు సంబంధం ఉంది.
అమ్మ తోడమ్మా, సేటు తోడు. నాకేం తెలియదమ్మా.
నువ్విలా చెప్పవురా. కానిస్టేబుల్, వీడిని స్టేషన్ తీసుకెళ్ళి స్వీటు హాటు పెడితే గాని నిజం కక్కడు.
నాకు లడ్డు కావాలి.
అది నేను పెడతాను, రారా.
ములక్కాడ వేసుకుని బాగుంది.
చాలు.
మునక్కాయ బాగా ముదిరినట్టుగా ఉందే.
బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాడని చెప్పారు కానీ ములక్కాడ గురించి ఎవడో సామి చెప్పలేదండి.
నేను అడిగిన విషయం ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి?
నేను సరిగ్గానే చెప్పానండి, మీరు అర్థం చేసుకోవట్లేని కొంచెం తేడా ఉంది.
ఎప్పుడు లేని మాట్లాడి తోటల్లా పేలుతున్నాయి.
ఆ ఫోన్లు కూడా ఇల్లు పగిలేలాగా గీపెట్టి అరుస్తున్నాయి మరి.
ఒరే రాజు, బాంబే నుంచి ఫోన్లు ఏమైనా వచ్చాయా?
హాయ్. బొంబాయి, మద్రాసు, బెంగళూరు, ఆఖరికి మాదాపూర్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయండి.
అన్ని ఫోన్లు ఎలా వచ్చాయరా?
మీకు కాదులేండి,
మరెవరికి?
<laughs> ఇంకెవరికండి, మన హీరో గారికి అండి.
నాకా?
కాదండి, నాకు. లేకపోతే ఏంటండి, మీకే.
ఎవరు?
ఎవరో ప్రేమికట.
నడవరా,
ఏంటి ఇంత సెటప్ చేశారు?
నీకోసమే.
అమ్మ నా కోసమేనా?
ఇవన్నీ నీకోసమే.
నేను వెళ్ళి తినొచ్చా?
ఆ తినొచ్చు.
Thank you.
భలేగుంది. పోలీస్ స్టేషన్ అనుకున్నారు కానీ ఇది పోలీస్ స్టేషన్ కాదు. ఇక్కడ గుడ్డు సూతో గుచ్చుతారు, పెద్ద పెద్ద లాఠీతో కొడతారు అనుకున్నారు కానీ సెటప్ అదిరిపోయింది. అబ్బో నా పంట పడినట్టే. అబ్బా అలా చూడకండి. అమ్మాయిందే ఉందే, ఇంకేం చేసుకొచ్చేయండి.
ఉంది
ఈ లోపు నేను
మేడం గారు వచ్చి నీకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తారు.
తొందరగా అరేంజ్ చేయమనండి. స్వీట్ తింటా, బాగుంది.
బాగుంటాయిరా బాగుంటాయి. కానిస్టేబుల్
మేడం, మీరు చెప్పినట్టే చేశాం మేడం.
వీడిలా చెప్పడు, నిజమెలా రాబట్టాలో నాకు బాగా తెలుసు. వీడిలా చెప్పడు, మీరిద్దరు బయటకెళ్ళండి, వీడి సంగతి నేను చూసుకుంటా.
అలాగే మేడం.
చెప్పరా,
చూసుకోవడం ఏంటమ్మా తల్లే?
నిజం చెప్పరా, ఎక్కడ దాచావో చెప్పగదు, చెప్పరా చెప్పరా, చెప్పగదు.
మా ఊళ్ళో పోచమ్మ గుడి మీద ఒట్టమ్మా. ఆ నవాబు నగలేంటో నాకేం తెలియదమ్మా. దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను, నన్ను వదిలిపెట్టి తల్లే, నాకేం తెలియదమ్మా. వద్దు మేడం, నా జీవితాన్ని నాశనం చేయకు మేడం. మీకు అన్న తమ్ముడు ఎవరు లేరా? ఈ నాలుగు గోడల మధ్య నా జీవితాన్ని నలిపేస్తారా మేడం?
చెప్పు మర్యాదగా, చెప్పగదు,
అయ్యో అమ్మ అమ్మ, మొక్కజొన్న కంకులు ఎదుర్కొన్నట్టు ఇదేంద్రా నాయనా.
ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్దాం అనుకున్నాం, డబ్బులు లేవు.
అబ్బా
సరే బ్లాక్లో టికెట్.
అబ్బా, ఈ అబ్బా ఇంతగానో అరుస్తుంటే ఏమైందని అడగరేట్రా?
నాకేంటి లాభం?
చివరాఖరిలో టీ చెప్తా.
చెప్తావా? ఏం జరిగిందిరా?
యాక్సిడెంటా?
కాదురా,
పొట్టలో నొప్పా?
కుక్కలు ఎంట పడ్డాయా?
అబ్బా కాదురా, రింగ్ ఇచ్చా.
ఎవరు? నేను ఎప్పుడు ఇచ్చాను?
అబ్బా నువ్వు కాదురా, అభిగాడు రింగ్ ఇచ్చాడా? అది తీసుకుని వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత అది చూడరా,
చెప్పగదు.
ఒక మగాడిని కూడా చూడకుండా రాక్షసంగా అది జరిగింది. నా బాధ మీకు నవ్వులాటకుందరా?
Serious serious.
బాబు ఓ మూడు లేదు, ఒకటే ఒకటే నా ఒక్కడికే.
అరే మామ,
మూడు మూడు మొత్తం తీసుకొచ్చి
ప్రేమలో ఇలాంటి ట్రిక్స్ కామనేరా.
మరీ టార్చర్ రా.
లవ్ లోకి దింపడానికి ఇది ఒక చిట్కారా మావా.
కరెక్ట్ చెప్పావు.
అదిగో ఫోన్ వచ్చింది, ఎత్తు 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 మాట్లాడు.
హలో,
నేనేరా నా మొగుడా.
ఇరవై నాలుగు గంటలు నీకు ఇదే పనా?
అవునరా.
నన్ను వదిలేవే, మనశ్శాంతికి మందు కొడతా.
ఓ
ఇంత మత్తుగా నేనుండగా నీకెందుకురా మందు?
అచ్చా ఫోన్ పెట్టే. అదే వస్తుంది.
<laughs>
మళ్ళీ అదారా బాబు.
నాకు ఇస్తే నేను మాట్లాడేవాడిగా.
అది పర్సనల్ మ్యాటర్, నువ్వు నోరు పెగ్గెత్తు మా మగ్గు పోసేస్తా.
అరే మామ దగ్గర నాతో పోయించవా?
జాగ్రత్తగా తీసుకెళ్ళాను.
ఒరే అభిగాడ, ఫోన్లో మాటలెందుకు, డైరెక్ట్ అయిపోవచ్చు కదా.
మనకి ప్రేమల గేమ్లో పడవరా.
సార్ మీకే ఫోన్.
ఎవరు?
రాజీ అండి సార్.
లేనని చెప్పలేకపోయావా?
ఉన్నారని చెప్పాను సార్.
చెప్పేశావా?
ఏమైందిరా?
ఏమైందో ఈ వేళ నన్నే మరి.
It's already five.
అయ్యా
నమస్కారం ఓనర్ గారు.
అప్పుడే టైం అయిందా? అనవసరంగా నమస్కారం పెట్టాను.
ఏంటి కొనుక్కున్నారు? అదేదో మాకు చెప్పొచ్చుగా.
ముందు మీరు పదండి, వెనకాలే నేను వస్తాను.
ఇప్పుడు టైం ఐదైంది. నేనంత అమాయకుణ్ణి కాదు. నేను డ్రైవర్ని, మీరు ఓనరు. నేనే పెట్టి పట్టుకొస్తా, పదండి. నమస్కారం సార్. నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్కారం. మీరు రండి.
అలాగే
రండి సార్.
సాయంత్రం ఐదైతే చాలు, వీడిని వీటే మర్చిపోతాడు. వీడేం బాసో ఏంటో.
బావా
నిన్న మిమ్మల్ని ఎప్పుడు చూడలేదండి.
నిన్నే బావా. చూడలేదా బావా? మనిద్దరం చిన్నప్పుడు ఆడుకుంటూ అలా చంద్రమండలం మీదకి వెళ్ళాం, గుర్తులేదా బావా?
బాబు వీడు పిచ్చోళ్ళ ఉన్నాడు బాబాయ్.
గుర్తొచ్చిందా బామ్మర్ది?
బావమర్దా?
రండి, అలా గురుగ్రహం దాకా వెళ్ళొద్దాం, వెంటనే వచ్చేద్దాం.
అయ్య బాబోయ్
అయిపోయి
పెద్ద ఎర్రగడ్డ నుండి వచ్చినట్టు. లేదండి, నాకు ఇంపార్టెంట్ పని ఉంది, సిటీకి అర్జెంటుగా వెళ్ళాలి.
ఓ ఆగు బామ్మర్ది, లేట్ అవ్వదు, మనం పుష్పక విమానం మీద వెళ్ళొచ్చేద్దాం.
వెళ్తా.
అయిపోయి
అయ్య బాబోయ్, పొద్దున్నే ఎవరు మనం చూసాను, ఈడి దొరికిపోయాను. సరే చూద్దాం ఎక్కడ దాకా వెళ్తున్నాం.
క్వార్టర్ ఉంది, నీకు డౌట్ అయితే చూసుకో.
క్వార్టరా?
ఇది త్రిబుల్ ఎక్స్ రమ్.
ఆహా,
పద.
అర్థమైంది.
చూడు, అదే మన పుష్పక విమానం.
కారా?
దాంట్లో వెళ్ళి మనం మందులో తడిసొద్దాం.
టోటల్గా బావ మందే గుర్తుకొచ్చా బావా, చాలా రోజులు దొరికా బావా, కలిసి మందేద్దాం పద.
బామ్మర్ది
బావా బావా బావా.
మందిప్పించిన దానికి thank you బావా, I love you.
Yes
బావా, నాది ఒక కోరిక మిగిలిపోయింది బావా, నువ్వు తీరుస్తావా?
ఒరే, నువ్వు నాకు ఒకే ఒక్క బామ్మర్ది, నీ కోరికేంటో అడుక్కోరా.
మాట తప్పవుగా?
తప్పను.
అమ్మయ్యా, నా కోరిక ఇన్నాళ్ళకు తీరింది బావా.
ఒరేయ్, ఇంత చిన్న కోరికని మనసులో పెట్టుకుని ఇంతకాలం ఎలా బతుకుతున్నావు బామ్మర్ది?
Thank you బావా. ఓ
రా బామ్మర్ది, పడుకున్నావురా, హాయిగా పడుకున్నావురా, రా.
పడుకుందాం బా.
రేయ్ రేయ్ రేయ్, ఎవడ్రా నువ్వు? నేనంటే ఎవడ్రా?
నేను సార్ బస్ స్టాప్ కోరిక.
బస్ స్టాప్ ఏంట్రా? నా మంచం మీద పడుకుని నా మీద కాలేసి మళ్ళీ బస్ స్టాప్ క్వార్టర్ ఏంట్రా? బస్ స్టాప్ ఏంట్రా? రేయ్ బావేంటి బస్ స్టాప్ ఏంటి? బండ వెదవా,
మొత్తం దిగిపోయాక అంతా మర్చిపోయినట్టు ఇంకెలా గుర్తు చేయాలంట.
సార్ నేను సార్ బావా బస్ స్టాప్ ఫుల్ బాటిల్.
బండ వెదవా, అసలు నువ్వు నా గదిలోకి ఎలా వచ్చావురా? రే డ్రైవర్, వీడెవడా
సార్ నాకు వదిలేయండి సార్, నేను చూసుకుంటానుగా.
వీడెవడా? మర్యాదగా వీడిని మెడపట్టుకు బయటకి కేటాయి.
నేను సార్ బావా.
వెళ్ళరా బండ వెదవా. ఎలా
అయ్య బాబోయ్.
ఎప్పుడండి? రేపండి. అలాగేనండి, చెప్తానండి, అయ్యగారికి చెప్తానండి. హాయ్, అలాగనే ఉంటానండి. హాయ్ హాయ్.
రాజు, ఇవాళ నేను భోజనానికి రావట్లేదు.
ఏమండి, అమ్మాయి గారితో ఏమన్నా లంచ్ ప్రోగ్రాం ఉందేంటండి?
కాదు కాదు, బావగారు నన్ను భోజనానికి పిలిచారు.
మరి? ఓహో, అదన్నమాట.
నా గురించి ఎవరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
అయ్యగారు, ఆ అబ్బాయి గారిలో చాలా మార్పు వచ్చిందండి.
ఇప్పుడేం చూసావురా? చూస్తూ ఉండు, ముందు ముందు నీకు పప్పన్నం పెట్టిస్తా.
రోజు మనం పప్పు అన్నమే కదండి తింటున్నాం.
ఒరి వెధవ, వాడికి పెళ్లి చేసేస్తాను రా.
ఆ పప్పు అన్నం అండి. అలాగేనండి బాబు.
అమ్మా అబ్బా
ఎరా మామా, రాత్రంతా ఎక్కడున్నా?
నిన్న మంచి పాట జరిగిందిరా.
తర్వాత ఏమైందిరా?
ఏం లేదురా, నిన్న మీ గురించి ఈ బస్ స్టాప్ లో వెయిట్ చేస్తున్నానా, ఓ జెంటిల్మెన్ ఎస్ట్రీమ్ కార్ లో అని ఆగాడురా.
ఏంటి ఇక్కడ?
తర్వాత ఏమైందిరా?
నన్ను చూసి చూసి బావా బావా అంటూ లటక్కో వాటేసుకున్నాడు.
వెంటనేనా?
నన్ను కారులో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు.
తర్వాత ఏమైంది చెప్పరా చెప్పరా.
ఆ తీసుకెళ్ళి ఓ పార్టీ ఇచ్చి మందు మీద మందు మందు మీద మందు ఫుల్ బాటిల్ ఇచ్చాడు.
మనోడు లక్కీ ఫెలోరా.
అబా
మావా మావా, నీ మందు కొట్టి చాలా రోజులైంది, నిన్నెప్పుడు డబ్బులు అడుగును, అది ఎక్కడో చెప్పవా?
బస్ స్టాప్లో,
ఏ బస్ స్టాపు?
ఈ బస్ స్టాప్లోనే. ఇదో ఇక్కడే వెయిట్ చెయ్యి, బావ వస్తాడు, తీసుకెళ్తాడు, ఫుల్గా మందు కొట్టిస్తాడు.
ఇదేనా? ఓకే, ఏం లేదు పర్సనల్.
బావా?
వీడు ఆడే అనుకుంటా. బామ్మర్ది
ఏమైంది బావా, ఎందుకు దాన్ని చూసి ఏడుస్తున్నావు?
సార్, ఇంత మంచి మందు, ఇంత మంచి ఫుడ్ తిని ఎన్ని రోజులైంది సార్. అయ్యో బాబు,
ఒరే ఒరే ఒరే, ఆగరా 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 బాబు, ఆగరా బావా. అయ్యో అప్పుడేమైందిరా? మనం రోజు మందేసుకోవాలి, మటన్ తినాలి, జీవితాన్ని అనుభవించాలి, గుర్తుంచుకో.
సార్ ఇదిగోండి బిల్లు.
ఏంటది? ఇక్కడ మనిషి ఉన్నాడా?
తెలుసు.
చార్మినార్ చూసావా?
ఆ ఆ ఆ ఆ ఆ
గోల్కొండ చూసావా? అసెంబ్లీ చూసావా? హుస్సేన్ సాగర్ చూసావా? అవన్నీ ఇతనవే. అవన్నీ నాకు ఎందుకనేసి గవర్నమెంట్కి ఇచ్చేసిన మహానుభావుడు అతను. అంతటి కోటీశ్వరుని పట్టుకుని అతను అవమానపరుస్తూ బిల్లు అతనికి ఇవ్వకుండా నాకు ఇస్తావా? బుద్ధి దానికో. అతనేం కావాలి, అతని పరువేం కావాలి? ఏ అతనికి బిల్లు?
ఇదిగోండి సార్.
ఏయ్ తీసుకో తీసుకో, వస్తాను బామ్మరిది.
అరే మన సీన్ గారిని తలుచుకుంటున్నాక నవ్వొస్తుందిరా. ఎందుకంటే same bus stop, same car, same బావా, సేమ్ బెడ్, ఫుల్ బాటిల్.
బుద్ధి లేదురా నీకు? ఆ అదృష్టాన్ని వాడికైనా చెప్పేది, మాకు చెప్పొచ్చు కదరా. మేము నీ ఫ్రెండ్సేరా. రేపు ముందు ఆర్డర్ ఇవ్వండి రా. బేరర్
ఎవడక్కడ
సార్?
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది.
రే ముఖం చూపి.
బాబు కొంచెం టర్నింగ్ అమ్మా, అటు కాదు ఇటు. తీవయ్యా.
రే మన సీన్ గారు రా. సీను ఏంట్రా ఈ కంపు?
శ్రీనివాసం రా.
యప్ప ఒళ్ళంతా అదే, ఒళ్ళంతా అదే కంపు కదరా.
ఈ ఎదవ చెప్పినట్టు ఆ రోజు వెళ్ళి బస్ స్టాప్ లో నిల్చున్నా. వాడు వచ్చాడు, ఓ ఫుల్ బాట్లు అంత అన్నం పెట్టాడు. ఆహా, ఏమి భాగ్యం సార్ అన్నా.
ముందా ఏడు బాబీ సరిగ్గా చెప్పు.
ఏం చెప్పంటావురా, వాడి దాంట్లో వాడు వెళ్ళిపోయాడు, వాళ్ళు బిల్లు తెచ్చి ఇచ్చారు, నేను కట్టనన్నాను. అంతే, ఒక తన్ను తత్తే ఈ డ్రెస్ తో ఎక్కడొచ్చి పడ్డా.
నాకు ఆనందంగా ఉంది. జమ్ముడా
నీ వల్లే కదరా. అయినా ఎదవ మందు తాగి చూసావా, ఇప్పుడు నాకు ఈ గతి పెట్టింది.
నువ్వు పీకల దాకా తాగలా? పీకల దాకా తాగలా?
ఆ తాగితే
పీకల దాకా తాగినప్పుడు ఇటువంటి అనుభవించక తప్పు నాయన. అరే మనోడికి ఫ్రీగా ఫినాల్ ఇస్తే అది కూడా ఫుల్గా తాగేలా ఉన్నాడు రా.
ఆపండ్రా మీ ఎదోగోలా. ఎప్పుడు బారు కప్పల్లా అని మందు కోసం నోరు తిరగడం. ఇక్కడ మాకు ఆకలేస్తుంది.
నువ్వు తాగు, లేకపోతే వెళ్ళి టిఫిన్ పట్టరా.
అయితే ఆర్డర్ ఇవ్వు.
నాకు ఇడ్లీ.
నాకు దోశ. ముందు మంచినీళ్ళు, ముందు మంచినీళ్ళు తీసుకురాబాయ్, తర్వాత కాఫీ.
ఏంట్రా?
ఒరే బేరా ఎక్కడ వచ్చావురా?
అయినా మీ కంటికి నేను ఎలా కనిపిస్తాను రా?
బామ్మర్ది, నాకు చాలా హ్యాపీగా ఉంది బామ్మర్ది,
బావా బావా అంత హ్యాపీగా ఉందా బావా?
నిజంగా హ్యాపీగా ఉంది.
ఆహా, అయితే అదే ఆనందంలో చిన్న ఆటోగ్రాఫ్ ఇస్తావా?
చిన్నదేంటి, చాలా పెద్ద ఆటోగ్రాఫే పెడతా, పెట్టించుకో.
నా మంచి బావా. బావా నా ఆనందం కోసం
ఓ పేపర్లా
ఇక్కడ
పెట్టేస్తా, ఆటోగ్రాఫ్ పెట్టేస్తా.
ఇక్కడ ఇంకొకటి, మరొకటి, ఇంకొకటి.
పెట్ పెట్టేసా, ఆటోగ్రాఫ్ పెట్టేసా.
చాలా thanks బావా.
బావా ఆటోగ్రాఫ్ అదిరింది బావా, సూపర్ సిగ్నేచర్ బావా. యాహూ!
సిగ్నేచర్లు పెడితేనే కదా పెగ్గై తమ్ముడు.
పెగ్గా ఇప్పుడా? ఈ ఆనందం ముందు no, only full bottle.
You are great బామర్ది.
ఏరా నీ కంటికి నేనేమన్నా ఎద్దవల్ల మరీ అంత ఎర్రి పప్పలా కనిపిస్తున్నానా? ముసల్నాయాల ముందులే లే లే లేబే.
అదేంటి బామర్ది? మళ్ళీ ఇదేంటి
రేయ్, నన్ను చూసి భయపడ్డావు, గద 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 వణికావు.
బామర్ది?
నీ అబ్బరే,
అబ్బా అబ్బాయి బామర్ది, ముద్దుగా పిలవచ్చు కదా.
నీ అబ్బా రేయ్ నిన్ను
అబ్బా అయ్యో బామర్ది, నీకు దండం పెడతాను బామర్ది, నన్ను నేను చేయకు బామర్ది.
అది లే.
చేస్తా చేస్తా బామర్ది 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 బామర్ది. ఎవడరా నువ్వు నా సీట్లో కూర్చున్నావు?
నేనా ఈ ఆఫీస్కి ఎండిని.
షడప్ షడప్, లేక నుంచి.
ఓయ్,
ఏంట్రా ఇవి?
నీకు డౌట్ ఉందిగా చూడు.
ఈ ఆస్తి నాది కాదు,
వాట్, ఈ ఆస్తి అంతా నీది కాదా?
నాదే. ఒకప్పుడు నాకు ఈ ఆస్తి అంతా ఉండేది.
అంతకుముందు ఉండేదా? మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంట్రా బాబు?
ఒక్క నిమిషం రండి, ఇతనే ఎండి, అడగండి.
హలో హలో, నమస్తే నమస్తే.
నమస్తే.
వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా పెట్టుబడిదారులు. ఈ ఆస్తి మూడు కోట్లు, అప్పులు పది కోట్లు. ఈ అప్పులన్నీ ఉండబట్టారా ప్రతిరోజు మందు కొట్టి అవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నాను. ఇక నుంచి వీళ్ళంతా నీకు పార్ట్నర్స్. ఇక నుంచి మీ అప్పులన్నీ వీడి దగ్గర వసూలు చేసుకుంటే నాకేం సంబంధం లేదు.
సార్ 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 నేను చెప్పేది వినండి సార్.
బాయ్.
సార్ అదే ఈ ఫిట్టింగ్ నో. ఓ yeah oh yeah oh yeah oh yeah oh yeah oh yeah oh.